ఈ రిపోర్ట్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో చూడండి. మీకు మొన్న రష్యాకు భారత్కు మధ్య ఒక all important M O U, memorandum of understanding అంటాం చూసారా. సో దానికి వీళ్ళు సంతకాలు పెట్టారు. దేని విషయంగా అంటే పంత్ షీర్ అనబడే ఒక అడ్వాన్స్డ్ వెపన్, అంటే ఇది ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. సో ఇప్పుడు ఇమీడియట్గా మనకి ఒక డౌట్ వస్తుంది, రావాలి కూడా. ఎందుకంటే ఇప్పుడు మనము రష్యాతో ఇలాంటి ఒక ఒప్పందం ఎందుకు చెయ్యాలి అంటే, ఇప్పుడు భారత్ అన్నారు అనుకోండి, మన దగ్గర మీకు ప్రపంచంలో అత్యుత్తమమైన ఆయుధాలంతా ఉంటాయి. ఇప్పుడు రష్యా అన్నాము అనుకోండి, మీ దగ్గర ఏంటి సుఖాయ్ విమానాలు ఇక్కడే మనము తయారు చేసుకుంటున్నాం. ఎన్ని కావాలి అంటే అన్ని సుఖాయ్ విమానాలు భారత్లోనే తయారవుతాయి. అలాగే మనము బ్రహ్మోస్ అంటాము, ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటాం. ఇక ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ అన్నారు అనుకోండి, బారక్ ఎయిట్ అని, అలాగే air borne early warning system అని. ఇక అమెరికా అన్నారా ప్రిడేటర్ డ్రోన్లు, ఆర్టిలరీ వెపన్స్, ఇవంతా అమెరికా వాళ్ళ దగ్గర నుంచి. ఇక ఫ్రాన్స్ అంటే రఫేల్ విమానాలు. అంటే ప్రతి ఒక్క దేశంలో వాళ్ళు వాడుతున్న అత్యుత్తమమైన మీకు అస్త్రాలు, వాహనాలు, యుద్ధ వాహనాలు మన దగ్గర ఉంటాయి. అలాంటప్పుడు ఇవాళ పనిగట్టుకొని ఈ పంత్ షీర్ అనబడే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని మనము రష్యా వద్ద ఎందుకు కొంటాము? ఇది అందరూ అడిగే ప్రశ్న. సో ఇక్కడ మీరు చూసారనుకోండి, ఇది న్యూ ఇండియా. ఇక్కడ మనము కొనడము కాదండి, కొనడము అనేది మనం ఎప్పుడో దాటేసాం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు రష్యాతో ఇలాంటి ఒక అండర్స్టాండింగ్. సో దీని అర్థము ఏమిటి అంటే, మీరు ఈ పంత్ షీర్ అనబడే అస్త్రాన్ని భారత్లోనే తయారు చేస్తారు. రష్యా వాళ్ళ టెక్నాలజీ టోటల్గా ఇక్కడే మీరు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టుకొని ప్రతి ఒక్క కాంపోనెంట్ అండి, ప్రతి ఒక్క కాంపోనెంట్ ఇక్కడ భారత్లో తయారవుతాయి. వీటినే వీళ్ళు అసెంబుల్ చేస్తారు. ఒక టాటా అనొచ్చు, ఎల్ఎన్టీ, మహేంద్ర, వీళ్ళందరూ కలిసి ఈ యొక్క ఆయుధానికి కావలసిన కాంపోనెంట్స్ని తయారు చేసి ఇస్తారు. సో ఇవ్వడం వల్ల ఏమవుతుందండి అంటే, ఇక్కడ మీరు గమనించాలండి, ఇవాళ భారత్ ఒక గ్లోబల్ పవర్. గ్లోబల్ పవర్ అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఒక రష్యా పెద్ద దేశం, రష్యా మీద యుద్ధము చెయ్యడానికి ఏ ఒక దేశమైనా ధైర్యము చేస్తుందా? ఇప్పుడు అమెరికా వాళ్ళు ఏం మాట్లాడతారు? మా ఆఖరి ఆఖరి కోరిక ఏమిటి, మా లాస్ట్ డెస్టినేషన్ ఏమిటి? రష్యాతో యుద్ధము. అంటే రష్యాతో యుద్ధము అనేది రాకూడదు, ఇదే మేము కోరుకుంటామని చెప్పి ఓపెన్గా జో బైడెన్ గారు మొన్న చెప్తున్నారు. నాటో యుద్ధం అనండి, యుక్రెయిన్ యుద్ధము, యూరోప్ యూనియన్ అన్నీ మాట్లాడండి, కానీ అమెరికా ఏం కోరుకుంటుంది? ఏ రోజు కూడా రష్యాతో యుద్ధము రాకూడదు. ఎందుకు? ఆ నష్టాన్ని ప్రపంచము భరించలేదు. సో ఇప్పుడు రష్యా మీద ఎవరూ కూడా యుద్ధము చేయలేరు. అదేలాగా అమెరికా అన్నారనుకోండి, ఎవరైనా ధైర్యం చేయగలరా? అమెరికా మీద మేము వెళ్ళి యుద్ధము ప్రకటిస్తాము అనగలరా?
చైనా కూడా ఇప్పుడు అలాంటి ఒక పొజిషన్లో ఉన్నారు. ఈరోజు మీరు చూసారనుకోండి, భారత్ కూడా ఇండియా మీద కూడా యుద్ధము చెయ్యాలి అంటే ఇంపాసిబుల్. కాబట్టే కదా చైనా వాడు కాంప్రమైజ్కి వచ్చాడు. నైన్టీన్ సిక్స్టీ టూలో వాడు మనతో యుద్ధము చేశాడు కదా. మరి ఇవాళ చెయ్యమనండి, ఇవాళ వీళ్ళని ఎందుకు పాకిస్తాన్ పాకిస్తాన్ మనం లెక్కలోనే తీసుకోకూడదు. వాళ్ళు కార్గిల్ యుద్ధం అని చేశారు కదా నైన్టీన్ నైన్టీ నైన్లో, ఇప్పుడు చెయ్యమనండి, ఏం జరుగుతుంది? కాబట్టి మనతో యుద్ధము చేసే దేశాలు లేవు. దీనినే మనం గ్లోబల్ పవర్ అంటాం. ఎవరు కూడా మనల్ని ఛాలెంజ్ చెయ్యలేరు. కాబట్టి మనం నెక్స్ట్ లెవెల్కి వచ్చేసాం. ఇండియాకు శత్రువులు ఉండరు. అందుకే వీళ్ళు ఏం చేస్తారు, తీవ్రవాదము అంటారు. ఇప్పుడు తీవ్రవాదం అన్నప్పుడు క్రమశిక్షణ ఉండదు. అక్కడ ఎవరో యువకులు ఉంటారు, వాళ్ళని వీళ్ళు బాగా బ్రెయిన్ వాష్ చేస్తారు. వాళ్ళకి ఆయుధాలు ఇచ్చి ఒక వంద రూపాయలు చేతిలో పెట్టి వెళ్ళండి భారత్పై యుద్ధము అంటారు. సో దీన్ని మనం జీరో టాలరెన్స్ అంటాము. కానీ తీవ్రవాదము అన్నప్పుడు మీకు ఇది ఒక గ్లోబల్ మెనెన్స్ అండి. ఇది రష్యాలోనూ ఉంటుంది, అమెరికాలోనూ ఉంటుంది, మీకు అలాగే భారత్లో కూడా తీవ్రవాదము వేరు, కంట్రీ టు కంట్రీ యుద్ధము వేరు. సో ఒక దేశము మన మీద యుద్ధము చెయ్యాలి అంటే ఇవాళ ఉన్న పరిస్థితిలో ఇంపాసిబుల్. మరి ఎందుకండి పంచ్షీర్ అంటే మనము మన రక్షణ కోసము రష్యాతో ఈ ఒప్పందాలు వేసుకోవడం లేదండి. మరి మనం ఏం చేస్తున్నాము అంటే డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ నెక్స్ట్ లెవెల్కి వచ్చేసారు మీరు. నెక్స్ట్ లెవెల్లో మీరు ఏం చేస్తారు, ప్రపంచంలో ఉండే గొప్ప గొప్ప ఆయుధాలు మీరు మేక్ ఇన్ ఇండియా ఇనిషియేటివ్ ఇక్కడికి రండి, ఇక్కడ తయారు చేద్దాము, తయారు చేసి మనము వేరే దేశాలకు అమ్ముదాము. ఆ లెవెల్లో ఇవాళ ఇండియా ఉంది. కాబట్టి పంచ్షీర్ అనబడే ఈ ఆయుధము మనకు చాలా చాలా ముఖ్యం. అంటే రష్యా వాళ్ళ టెక్నాలజీ ఉంటే చాలండి, మొత్తము కూడా సర్వము మనం ఇక్కడ భారత్లోనే తయారు చేసుకుంటాము, మనం విదేశాలకు అమ్ముకోగలము. ఒక ఫిలిప్పైన్స్ అనండి, అర్మీనియా అనండి, ఈజిప్ట్, అర్జెంటీనా ఇలాంటి దేశాలకు మనం హాయిగా ఈ ఆయుధాలను ఇచ్చుకోవచ్చు. ఇందులో మీకు రష్యాకి భారత్కు మధ్య ఒక జాయింట్ వెంచర్ ఉంటుంది, పార్ట్నర్షిప్ ఉంటుంది. ఇలా ఆయుధాలు అమ్ముకునే లాభాలలో మనము వాటా పంచుకోవచ్చు. ఈ లెవెల్కి మనం వచ్చేసాం. సో ఇదంతా ఏంటి, మనం నెక్స్ట్ లెవెల్లో మాట్లాడుతున్నాం. ఎందుకు ఇలా చెప్తున్నా అంటే ఈ ఆయుధం ముందు చూసారా, మోస్ట్ అడ్వాన్స్డ్ అండి. ఇప్పుడు సౌత్ కొరియా వద్ద కే టెన్ అనే ఒక ఆయుధాన్ని మనం కొన్నాం, లిటరల్గా కొన్నాం. దానిని ఇవాళ ఎల్ఎన్టీ వాళ్ళు ఇక్కడ భారత్లోనే తయారు చేస్తున్నారు. కానీ రష్యా వాళ్ళు మనకి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఇందులో వాళ్ళు ఏమన్నారంటే ఈ కే టెన్ అనబడే ఆయుధంలో వీళ్ళు వాడుతున్న ఈ రేడార్ సిస్టమ్ ఉంది చూసారా, చాలా చాలా పాతది. కాబట్టి ఫ్యూచర్లో మీరు ఇంకొక దేశానికి ఎక్స్పోర్ట్ చెయ్యాలి అంటే మీరు ఒక మంచి రేడార్ ఉండే ఆయుధాన్ని ఇవ్వలేకపోతారు, ఇది మీకు మైనస్ అయిపోతుంది. మీరు మీ దేశము కోసం తయారు చేసుకోండి, కానీ ఇంకొక దేశానికి ఇచ్చేటప్పుడు మాత్రము అడ్వాన్స్డ్ వెపన్స్ ఇవ్వండి అని చెప్పి రష్యా వాళ్ళు చెప్పడము. దాంతో మనము మన కమిటీ ఉంటుంది కదా, సో మన నిపుణులు ఉంటారు కదా, టోటల్గా క్షుణ్ణంగా మీకు ఈ ఆయుధాన్ని పరిశీలించి మనము పంత్షీర్ని తీసుకోవాలి అంటే రోజోబోన్ ఎక్స్పోర్ట్ అని అంటారండి. ఇది ఒక ఆయుధాలు తయారు చేసే సంస్థ రష్యా వాళ్ళది. అలాగే భారత్ డైనమిక్స్ లిమిటెడ్ వీళ్ళ మధ్య ఒప్పందం, వీళ్ళు కలిసి ఇలాంటి ఒక అడ్వాన్స్డ్ వెపన్ని తయారు చేయబోతున్నారు. దీని గొప్పతనం ఏంటో చెప్తాను వినండి. మీరు ఒక ట్రక్కులో ఈ ఆయుధాన్ని పెట్టుకోవచ్చండి, మోహరించవచ్చు, ఫిట్ చేసి మీరు మీ సరిహద్దులకి తీసుకువెళ్ళొచ్చు. అటువైపు పాకిస్తాన్ నుంచి ఒక యుద్ధ విమానం వస్తుంది. సరిగ్గా థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉన్నప్పుడు దీని రేడార్స్ యాక్టివేట్ అయిపోతాయి. యాక్టివేట్ అయిపోయి మీకు ఇందులో నుంచి ఒక క్యానాన్ అంటాం చూసారా, మీకు ఒక పేలుడు పదార్థం, దీన్ని ఒక చిన్నపాటి మిజైల్ అనొచ్చు, నేరుగా వెళ్ళి ఆ విమానాన్ని కొడుతుంది. అందుకే దీన్ని యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ గన్ అంటారు. అంటే ఇదే పనే కదండి ఎస్ ఫోర్ హండ్రెడ్ కూడా చేయగలదు. కానీ ఎస్ ఫోర్ హండ్రెడ్ యొక్క రేంజ్ ఎంత? నాలుగు వందల కిలోమీటర్లు. అలాంటప్పుడు శత్రువు యొక్క ఆయుధము స్టార్ట్ అవుతున్నప్పుడే, వాహనం స్టార్ట్ అవుతున్నప్పుడే ఇక్కడ నుంచి మనము ఆ యుద్ధ వాహనాన్ని పేల్చేయగలం. అలాంటి ఆయుధం ఉన్నప్పుడు ఇది ఎందుకు అంటే ఇది షార్ట్ రేంజ్ అండి. థర్టీ ఫైవ్ కిలోమీటర్స్లో మీ శత్రువు మీద చాలా చాలా ఈజీగా దాడి చేయగలదు. ఇందులో ఏముంది? ఒక క్రాఫ్ట్ గన్ ఉంది, యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ గన్. అలాగే ఒక చిన్నపాటి మిజైల్ ఉంటుంది, ఒక చిన్నపాటి రేడార్ ఉంటుంది. ఎక్కడికైనా ఒక బస్సును తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళొచ్చు. మీరు మీ శత్రువుల ముందు నిలబెట్టొచ్చు, వాళ్ళ వాహనాలు వస్తున్నప్పుడు ధ్వంసము చెయ్యొచ్చు. కాబట్టి ఇప్పుడు ఇవాళ మీరు చూసారనుకోండి, అర్మీనియా అజర్బైజాన్ వీళ్ళ యుద్ధములో ఇది చాలా చాలా క్రిటికల్ అయిపోతుంది. కానీ అర్మీనియా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మేము రష్యా వద్ద కొనమండి, మీరు అమ్ముతారా మీ దగ్గర కొంటాం, వాళ్ళని మేము నమ్మము అంటున్నారు. కాబట్టి రష్యా వాళ్ళు ఇలాంటి ఒక ఆఫర్తో వచ్చినప్పుడు భారత్ వంద శాతము కాదు అనలేక ఈ ఎంఓయూలో సైన్ చేశాము. మరి ఇది కరెక్ట్ అయిన నిర్ణయం అంటారా కాదంటారా? ఇందులో ఉండే ఇందులో ఉండే డిసడ్వాంటేజెస్ ఏంటి, అడ్వాంటేజెస్? నాకైతే ఎక్కడా ఎటువంటి డిసడ్వాంటేజెస్ కనిపించలేదు. ఎందుకు అంటే ఇది ఒక వ్యాపారము, వ్యాపారంగానే మనం చూస్తున్నాము. మరి ఇలాంటి ఒక ప్రపోజల్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.